Hello friends, welcome back to our channel. Bilateral రిలేషన్స్లో భాగంగా భారత్ మొదటి దశ బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణులు, లాంచర్లను ఫిలిప్పీన్స్కు సరఫరా చేసింది. రెండు దేశాల మధ్య 2022లో 375 మిలియన్ డాలర్ల ఒప్పందం ఖరారైంది. దాదాపు 2 సంవత్సరాల తర్వాత మొదటి దశ ఎగుమతి జరిగింది. బ్రహ్మోస్ క్షిపణులను ఎగుమతి చేసిన తొలి ఆర్డర్ ఇదే కావడం గమనార్హం. క్షిపణులు, లాంచర్లతో కూడిన Indian Air Force C-17 Globemaster రవాణా విమానం ఏప్రిల్ 18న అర్ధరాత్రి నాగ్పూర్ నుండి బయలుదేరి ఏప్రిల్ 19న ఉదయం ఫిలిప్పీన్స్ రాజధాని మనీలాకు చేరుకుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చైనా, ఫిలిప్పీన్స్ మధ్య ఉద్రిక్తతలు ఉన్న నేపథ్యంలో బ్రహ్మోస్ క్షిపణులు ఫిలిప్పీన్స్కు చాలా ముఖ్యమైన రక్షణ ఆయుధంగా ఉపయోగపడతాయి. ఈ పశ్చిమ ఫిలిప్పీన్స్ సముద్రంలో తీర ప్రాంత రక్షణ రెజిమెంట్ సామర్థ్యాలను గణనీయంగా పెంచుతాయి. ఈ ప్రాంతం చైనాతో వివాదాలకు కేంద్రంగా ఉంది. ఇండో పసిఫిక్ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తతల మధ్య బ్రహ్మోస్ ఒప్పందం కీలక రక్షణ భాగస్వామిగా భారత్ స్థాయిని పెంచుతుందని అధికారులు భావిస్తున్నారు. 2023-24లో భారతదేశ రక్షణ ఎగుమతులు 21,083 కోట్లుగా ఉన్నాయి. ఇది గత ఏడాదితో పోలిస్తే 32.5% ఎక్కువ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.